నమస్తే అన్నలు, ఇక్కడ గంగిపల్లి గ్రామంలో ఒక గౌడన్న కాటా అంజయ్య తాత డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో తాడు చెట్లు ఎక్కుతాండు. నలభై సంవత్సరాలకే నా పని అయిపోయింది, యాభై సంవత్సరాలకే మోకాళ్ళు వస్తాయి అని రిటైర్మెంట్ అయినా నాతోటి కాదు, నేను చేయలేను నేను చేయలేను అనుకునేటోళ్ళకు ఈ వీడియో అంకితం. డెబ్బై ఐదు సంవత్సరాల వయసున్న కొడుకులు మనవళ్ళు, కొడుకులకు కూడా మనవళ్ళు వచ్చారు, మనవరాలు వచ్చారు. అయినా కూడా డెబ్బై ఐదు సంవత్సరాల వ్యక్తి ఇంత పెద్ద తాడెక్కి కళ్ళు గీస్తాండు, ఈయన భయపడకుండా. ఈ తాతకు ఒక లైక్ వేసుకోరి. నీకు ఎన్ని సంవత్సరాలు నీకు ఎన్ని సంవత్సరాలు తాత చెప్పు గట్టిగా.
డెబ్బై ఐదు డెబ్బై ఐదు
డెబ్బై ఐదు సంవత్సరాలు. డెబ్బై సంవత్సరాలు చెక్కుతాను.
పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో
పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి స్టార్ట్ చేసినావా?
పుట్టింది తేదీ.
పుట్టింది నలభై తొమ్మిదిలో పుట్టినావు. తాతకు ఒక లైక్ వేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.